చాలి చాలి చాలి
రాయలసీమ ఫ్యాక్షన్, రొమాంటిక్ కలగలిపిన గ్రామీణ నేపథ్యంలో చిత్రీకరించిన దేవగుడి చిత్రం టీజర్ను బుధవారం అన్నమయ్య జిల్లా అంగళ్ళు గోల్డెన్ వ్యాలీ కళాశాలలో విడుదల చేశారు. చిత్ర దర్శక నిర్మాత బెల్లం రామకృష్ణారెడ్డి, హీరో అభినవ్ శౌర్య, హీరోయిన్ అనుశ్రీతో పాటు చిత్రబృందం, కళాశాల విద్యార్థులు సమక్షంలో ఈ ట్రైలర్ను ప్రదర్శించారు.
Of our movie title Devagudi. Even our screen can't compete with it. Okay, next ready for the glimpse of Devagudi movie.
అసలు జ్యోతుల బ్యాచ్ ఇంకా రామాపురం వీధుల్లో వచ్చాందయ్యా. ఈ నా కొడుకులు ఆ నారపరెడ్డి గారు పంపిన ముఠా.
ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
ఉమ్మడి కడప జిల్లా దేవగుడి గ్రామంలో జరిగిన రాజకీయ హత్యలు, ఫ్యాక్షన్ వంటి యథార్థ సంఘటనలను తెరకెక్కిస్తూ రూపొందించిన చిత్రమే దేవగుడి. ఈ చిత్రాన్ని డిసెంబర్ పంతొమ్మిదిన విడుదల చేయనున్నట్లు దర్శక నిర్మాత బెల్లం రామకృష్ణారెడ్డి తెలిపారు.
వెహికల్స్ ఆగిపోతాయి. ఈ లోపే హీరో ఏదో అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు, పక్కన హీరోయిన్ నవ్వుతూ ఉంటుంది. ఇలాంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆ ఇంటి గృహప్రవేశానికి, కొత్త నూతన గృహప్రవేశానికి వెళ్తున్న సమయంలో ఏం జరిగిందో తెలియదు కానీ ఒక ఫోన్ కాల్ వస్తుంది దేవగుడి వీరారెడ్డికి. ఏం పా రెడ్డి, యాడున్నారప్పా, దేవుడు వచ్చాను రా, మన పగోళ్ళు మార్చేసింటారప్పా, ఫోన్ హుషారు పడండి అన్న ఫోన్ కాల్ తర్వాతకి రిప్లై ఇస్తున్న వీరారెడ్డి, అది కాదు బైరెడ్డి, రోడ్లో ఎత్తపోయి తల తలకాయ ఎత్తపోయి రోడ్లో పెట్టినాక పోటు పెద్దదైతేనేమి చిన్నదైతేనేమప్పా.
దేవగుడి ఆదినారాయణ రెడ్డి గారు ఆయన ఇంటి పేరు. ఆయన ఇదివరలో రెండు మూడు ఫంక్షన్స్ మన కాలేజీలో కూడా రావడం జరిగింది. సో ఆ వారి ఇంటి పేరుతో కలిసిన ఒక థీమ్ని, అంటే రియల్ ఇన్సిడెంట్స్ని బేస్ చేసుకొని ఈ మూవీ తీయడం జరిగింది. దానికి తోడు యూత్కి ఏదైతే కావాలో మంచి మ్యూజిక్, అలాగే హీరో హీరోయిన్ ఆర్టిస్టిక్ స్కిల్స్, వీటన్నిటినీ కూడా చక్కగా ఈ మూవీలో తీసుకొచ్చినట్లు కనబడుతుంది.
ఇప్పుడు ఇక్కడికి రావడానికి నేను డిగ్రీలో ఇంటర్లో ఉన్నప్పుడు అలానే కూర్చునే వాడిని మీలానే. సో నన్ను మీలో చూసుకుంటున్నా మీ అందరిలో. లిటరల్లీ ఆ రోజు ఆ మెసేజ్ చూసినప్పుడు నాకు కళ్ళలో నీళ్ళు వచ్చి చాలా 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 అంటే ఒక దాన్ని ఏమంటారో తెలీదు. నాని ఒక మూవీలో, జెర్సీ మూవీలో ఇట్లా ట్రైన్ దగ్గరికి వెళ్ళి వదులుతాడు కదా, అలాంటి మూమెంట్ అది. You are selected అని వచ్చింది. అండ్ ఆ అప్పటి నుంచి ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్ రాయలసీమ వాళ్ళు ఎలా ఉంటారు రా బాబు అంటే ఇది రాయలసీమ వాళ్ళంటే. ఒక మాట ఇస్తే ఒక మాట ఇస్తే ఆ మాట మీద నిల్చుంటారు అనేది సార్ని చూసినప్పుడు ఫస్ట్ టైం అనిపించింది. Hats off sir. Super super. బయటికి వచ్చేటప్పుడు మాత్రం ఒక ఎమోషన్ తో బయటికి వస్తారు. సినిమా అన్ని అన్ని నవరసాలు అన్ని కనిపిస్తాయి మీకు.
ఏందో అనుమానంగా ఉంది.
నీ పానం ఇంకా రెండు నిమిషాలేరా.
ఎందుకన్నా మంచిది, ఇంటి మీద కనీసం ఉంచండిరా.
ఏ మళ్ళీ మన రెడ్డి నాన్న సంపేకి వచ్చినారు చూడండి రా.
రాఘవా, అయ్యని హాస్పిటల్ తీసుకుపోవాలా?
ఏయ్ పెద్ద ఆయన వచ్చినాడు, బండ తీయండి అప్పా.
తగ్గేదలేదా? Okay sir, Golden Valley campus ఇంత మంచి స్టూడెంట్స్ని మాకు పరిచయం చేసినందుకు, ఈ అవకాశం ఇచ్చినందుకు thank you so much sir. Golden Valley name ఎందుకు పెట్టారో ఎలా పెట్టారో నాకు తెలియట్లేదు, కానీ ఇక్కడ చాలా గోల్డ్ ఉంది సార్. కనిపిస్తుంది. అండ్ చాలా హ్యాండ్సమ్గా కూడా ఉన్నారు సార్. Thank you, మీ టైంని మాకు ఇచ్చి ఇంత మంచి సపోర్ట్ చేస్తున్నందుకు really very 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 thanks guys and girls. And Devagudi December నైన్టీన్త్న మీ ముందుకి థియేటర్స్కి వస్తుంది, చూడండి, తప్పకుండా చూడాలి. Thank you. First of all నేను మీ ఆంధ్ర అమ్మాయిని. రియల్లీ భీమవరం దగ్గర రాజోల్ అనే చిన్న విలేజ్ నుంచి వచ్చాను. అసలు యాక్చువల్లీ తెలుగు అమ్మాయికి ఛాన్స్ ఇవ్వడం అంటేనే ఇండస్ట్రీలో చాలా రేర్ అండి. చాలా మంది ముంబైకి వెళ్తారు, బెంగళూరుకి వెళ్తారు, ఢిల్లీ నుంచి తీసుకొస్తారు, చాలా చాలా కష్టంగా ఉంటుంది. కానీ కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలని మా బెల్లం రామకృష్ణారెడ్డి సార్ మాకు ఇంత మంచి ఆలోచనతో ఇంత అవకాశం ఇచ్చినందుకు నేను నిజంగా సార్కి లైఫ్ లాంగ్ రుణపడి ఉంటాను. ఇది నా ఫస్ట్ మూవీ కాబట్టి మూవీ చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మీరు ఇప్పటి వరకు చూసింది జస్ట్ శాంపిల్ మాత్రమే, జస్ట్ కాఫీ లాంటిది ఇది. మీకు బిర్యానీ కావాలా? బిర్యానీ తిన్న ఫీల్ రావాలంటే మీరు మూవీ చూడాల్సిందే. ఓకే, నేను ఒక తెలుగు అమ్మాయిగా ఈ రోజు మూవీలో హీరోయిన్ గా ఛాన్స్ రావడం కూడా, ఇక్కడ వరకు రావడానికి కూడా నేను చాలా స్ట్రగుల్స్ చేశానండి. అంటే ఇంట్లో ఫ్యామిలీ నుంచి కానీ, రిలేటివ్స్ నుంచి కానీ, తెలుగు ఇండస్ట్రీ నా మూవీనా అని చాలా అన్నారు. కానీ నేను వాటినేటిని తీసుకోలేదు నా మైండ్ వరకు. ఒక గమ్యం నాకు ముందే కనిపించింది. అక్కడ కనిపిస్తున్న దానికి వెళ్ళే దారిలో చాలా అడ్డంకులు వస్తాయి, బట్ అన్ని దాటుకుంటూ నేను వెళ్తానని ఒక్క నమ్మకం ఇక్కడ పెట్టుకున్నా. ఎలా అయినా నాకు అక్కడికి వెళ్ళాలి, కొంత టైం పట్టినా నాకు పర్వాలేదు, లేట్ అవుతుందేమో కొన్ని డేస్, బట్ ఖచ్చితంగా నేను ఆ గమ్యం చేరుకుంటాను ఒక కాన్ఫిడెన్స్ తో నేను ఈ రోజు ఇక్కడ వరకు వచ్చాను. ఇది నా ఫస్ట్ మూవీ హీరోయిన్ గా, నాకు చాలా హ్యాపీగా ఉంది. దీనికన్నా హ్యాపీనెస్ మీరందరూ విజువల్స్ అట్లా అరుస్తుంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. నా కాలేజ్ డేస్ నాకు గుర్తొస్తున్నాయి. మళ్ళీ సీట్ ఇప్పిస్తారా నాకు? మళ్ళీ మీలో జాయిన్ అవ్వాలని ఉంది. హార్ట్లో వద్దు, కాలేజ్లో ఇస్తారా? హార్ట్లో ఇస్తారా? ఓకే ఓకే, హార్ట్లో ఇవ్వండి. కాలేజ్ ఇప్పుడు నా వల్ల కాదు, అంత ఇంట్రెస్ట్ లేదు. Okay okay, thank you, thank you మా, thank you so much.
Teaser సన్నివేశాలు, హీరో హీరోయిన్ డాన్సులకు విద్యార్థులు కేరింతలు కొట్టారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు Golden Valley Integrated Campus correspondent N V Ramanareddy, director Nagireddy, principal doctor Manohar, Devagudi unit సభ్యులు పాల్గొన్నారు.
నీ పానం ఇంకా రెండు నిమిషాలేరా.
ఎందుకన్నా మంచిది, ఇంటి మీద కనీసం ఉంచండిరా.
ఏ మళ్ళీ మన రెడ్డి నాన్న సంపేకి వచ్చినారు చూడండి రా.
రాఘవా, అయ్యన్ని హాస్పిటల్ తీసుకుపోవాలా?
ఏయ్ పెద్ద ఆయన వచ్చినాడు, బండ తీయండి అప్పా.
అమ్మా గంగమ్మ తల్లే పోలేరమ్మా.
ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.